Chandrababu bail మరోసారి సుప్రీంకోర్టుకు ఏపీ ప్రభుత్వం వెళ్లనుంది. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో హైకోర్టు బెయిల్ ఇవ్వడం పైన సుప్రీంకోర్టులో సవాలు చేయనుంది ఏపీ ప్రభుత్వం. ఇక బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయనుంది. ఈ అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో అక్కడ సుప్రీంకోర్టు ఎలా స్వీకరించబోతుంది కేసును?
గురు, ఇన్నర్ రింగ్ రోడ్డు వ్యవహారానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి chandrababuకి బెయిల్ మంజూరై బెయిల్ మంజూరైన దాని మీద మళ్ళీ ఏపీ గవర్నమెంట్ అంటే సిఐడి తరఫు న్యాయవాదులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. బెయిల్ ఎందుకు ఇచ్చారు, ఏంటి, దీనికి గల కారణాలు ఏంటి, ఒకవేళ chandrababu కనుక బెయిల్ మీద ఉంటే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దిశగా బెయిల్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనే దాని మీద పిటిషన్ వేసింది. ఇది సుప్రీంకోర్టు బహుశా ఈ నెల ఇరవై తొమ్మిదిని తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇరవై తొమ్మిదిని తీసుకుని ఐఆర్ఆర్ కేసులో బెయిల్కి సంబంధించి కూలంకషంగా విచారణ జరిపే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు, ఐఆర్ఆర్ అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ అమరావతి ల్యాండ్స్ విషయంలో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ప్రధానంగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు కాబట్టి ఆ వ్యవహారంలో ఎందుకు బెయిల్ మంజూరు చేశారు, ఒకవేళ బెయిల్ మంజూరు చేస్తే కనుక chandrababu తప్పనిసరిగా సాక్షులను ప్రభావితం చేస్తారు కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టును ఆశ్రయించింది. మరి సుప్రీంకోర్టు ఇరవై తొమ్మిదిని విచారణ చేసిన తర్వాత ఏ అంశాన్ని చెప్తుంది ఏంటి అనేది మనం చూడాల్సి ఉంది. గురు.
Great, thank you Prasanna.